మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలందరికీ, దైవజనులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాను. గత కొన్ని రోజులు క్రితము మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. మరి లైవ్లో అనేక దైవజనులు కూడా మరి ఎంతో దుఃఖమును వ్యక్తపరుస్తున్న విషయాన్ని నేను గమనించాను. చాలా బాధాకరమే అన్నయ్య చనిపోవటం. కానీ హతసాక్షిగా అన్నయ్య మారారని మనము ఎంతగానో సంతోషించవలసిన అవసరత ఎంతగానో ఉన్నదని ప్రభు పేరిట తెలియజేస్తుంటున్నాను. మనము గమనించవలసిన విషయాన్ని మనం చూసినట్లయితే గెత్సెమనే తోటల కాడ మరి యూదులు కత్తులతో గుదియలతో వచ్చి దేవుణ్ణి పట్టుకోవాలని చూసినప్పుడు మరి పేతురు కత్తితో ఆ ప్రధాన యాజకులలో ఒకని చెవి నరికి వేసినప్పుడు ప్రభువుల వారు అంటూ ఉంటారు, పేతురు నీ కత్తి వరలో ఉంచు, కత్తి పట్టినవాడు కత్తితోనే చనిపోతాడు. నా తండ్రిని నేను వేడుకున్నట్లయితే 12 వ్యూహాల కంటే ఎక్కువ సైన్యమును దేవదూతలను ఏర్పాటు చేస్తారు. కానీ నేను అలా వేడుకోలేను, ఎందుకంటే ఈ లోకమునకు నేను ప్రాణం పెట్టడానికే వచ్చాను కాబట్టి, తండ్రి చిత్తమును నేను నెరవేర్చడానికే వచ్చాను కాబట్టి ఉద్రేకపడవద్దు అని పేతురుతో చెప్పిన మాటను దైవజనులముగా మనందరము గమనించాలని హృదయంలో జ్ఞాపకం చేసుకొని జరిగిన ఈ యొక్క హత్యను బట్టి ఉద్రేకపడుతున్న దైవజనులమందరము కూడా మనల్ని మనము దేవుని వాక్యమునకు లోబడి జీవించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు ఈ లోకమునకు నశించిన దానిని వెతికి రక్షించడానికి ప్రాణం పెట్టి రక్తము కార్చి ప్రతి ఒక్కరి పాపాన్ని కడిగి వేయడానికి వచ్చి ఉన్న ప్రకారమే ఈ లోకంలో దేవుని సేవకులమైన మనందరము ఏదో ఒక ప్రణాళిక ద్వారానే ఈ లోకమునకు వచ్చి ఉన్నాము. హతసాక్షులుగా మారడానికే వచ్చి ఉన్నాము. కాబట్టి అన్నయ్య చనిపోయిన విధంగా మనము కూడా హతసాక్షులుగా మారడానికి మనం సిద్ధపడి ఉండాలి. కానీ అన్నయ్యకు జరిగిన దాన్ని బట్టి చాలామంది కూడా ఉద్రేకాన్ని వ్యక్తపరుస్తూ ఉంటున్నారు. మనం ఒక విషయాన్ని గమనించాలి. అన్నయ్యకి జరిగిన దాన్ని బట్టి దేవుడు ఏమి చేయలేడంటవా? దేవుడు బలహీనుడా? దేవుడు బలహీనుడు కాదు. ఎందుకంటే మనము చూస్తూ ఉంటాము కదా, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కానీ దేవుడు అన్నయ్యని ఎందుకు కాపాడలేదు? అది దేవుని యొక్క చిత్తమని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనకున్న ఉద్రేకము కానీ మనకున్న రోషము కానీ దేవునికి లేదంటారా? ఉంది. కానీ దేవుడు మరి శత్రువులను కూడా క్షమించమని మనకు నేర్పించి ఉన్నాడు. మనం చూసినట్లయితే సౌలు క్రైస్తవులందరినీ కూడా హింసించి చంపేసేవాడు. కానీ దమస్కు మార్గంలో ఒకానొక దినమందు దేవుడు దర్శించి పౌలుగా మార్చి గొప్ప అపోస్తులుడుగా మరి 12 మంది శిష్యులలో ప్రధానమైన పాత్రగా ఆ క్రూరుడైన సౌలును తన సేవలో వాడుకున్నాడు. హల్లెలూయా. అలాగే ఇప్పుడు ఎవరైతే అన్నయ్యను చంపేసి ఉన్నారో వారి ద్వారానే దేవుడు గొప్ప పరిచర్యను అన్నయ్య విడిచిపెట్టి వెళ్ళిన ఆ యొక్క ఉన్నతమైన పరిచర్యను వారి ద్వారా జరిపించుకోబోతూ ఉంటున్నాడేమో. కాబట్టి వారి కొరకు మనము ప్రార్థన చేయాలి కానీ ఉద్రేకపడవద్దని ప్రభుపేట కోరుతూ ఉంటున్నాను.
ఎందుకంటే మనం చూసినట్లయితే మరి అన్నయ్య భార్య మరి సిస్టర్ షర్మిల సిస్టర్ అనుకుంటా, మరి పేరు సరిగా గుర్తులేదు. అయితే ఆ తల్లిగారు ఎంతో క్షమా గుణము కలిగి విశ్వాసాన్ని బలమైన ఆత్మీయ జీవితమును వ్యక్తపరిచి మరి దేవుడు చెప్పిన మాటను ఆజ్ఞను మరవక వారిని క్షమించిన గొప్ప ఆ సేవకురాలుగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా అన్నయ్య పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ మరి అన్నయ్యను మరి హతమార్చిన బిడ్డల రక్షణ కొరకు వారి ద్వారా దేవుడు గొప్ప పరిచర్యను కొనసాగించే విధంగా వారి రక్షణ కొరకు మనం అందరం కూడా ప్రార్థన చేద్దామని ప్రభుపేట కోరుతూ ఉంటున్నాను. కనుక మనమందరము మన రోషాన్ని మనము దైవికంగా ఆత్మీయ జీవితంలో రోషము కలిగి ఉందాము. కానీ మరి ఉద్రేకం కలిగి సాతానుడు తన ప్రణాళికను నెరవేర్చే విధంగా మన కోపాన్ని చూపిస్తూ మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోవద్దని ప్రభుపేట కోరుకుంటూ ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. తప్పుగా మాట్లాడి ఉన్నట్లయితే దైవజనులు క్షమించి నా మాటను బాగా అర్థం చేసుకొని దేవుని వాక్యానికి మనము లోబడి శత్రువులను క్షమించే విధంగా మనము ముందుకు సాగాలని కోరుకుంటూ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి అన్నయ్య విడిచిపెట్టి వెళ్ళిన సంఘాన్ని మరి అన్నయ్య భార్య బిడ్డలను దేవుడు ఆదరించలాగున మనందరము కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. Amen, amen, amen.